Welcome to my channel. మా లిక్కీకి ఒక అసైన్మెంట్ ఇచ్చారండి. అదేం తెలుసా? ఇప్పుడు రాఖీ పండుగ వస్తుంది కదా, సో ఒక A4 size sheet పేపర్లో రాఖీ డ్రాయింగ్ వేసి తీసుకువెళ్ళాలంట. మా ఆయన ఒక డ్రాయింగ్ సెలెక్ట్ చేశాడు. అదేంటి అంటే ఇగో ఇక్కడ ఉంది చూసారా, మీకు కనిపిస్తుందా?
కనిపించలేదు.
నేను ఫోన్లో తీసుకున్నాను యాక్చువల్లీ. ర్యాండమ్గా నేను ఒక డ్రాయింగ్ గీసానండి. అయ్యో మా పాపను కలర్స్ వేయమన్నాను. కలర్స్ ఫస్ట్ బాగానే వేసింది, మళ్ళీ ఏమనిపించిందో ఏమో, మమ్మీ బ్లాక్ కలర్ బాగుంటుందా ఇట్లా గీసేసింది. సో లాస్ట్కి ఇదేమైపోయింది, మొత్తం వేస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు నా పాప పడుకుంది, లేచేసరికి తనకి కొంచెం సర్ప్రైజ్ ఇద్దామని ఇగో మళ్ళీ ఒక A4 size sheet paper పట్టుకొని కూర్చున్నాను. ఇప్పుడు మనం ఒక డ్రాయింగ్ వేసేద్దాము. మార్నింగ్ పాపకి సర్ప్రైజ్. హాయ్, మార్నింగ్ పాప లేచింది. బొమ్మ చూసి అబ్బా చాలా బాగుంది మమ్మీ అని అంది. సో డ్రాయింగ్ వేయడం స్టార్ట్ చేసిందండి. ఫస్ట్ ఏమో చిన్న రౌండ్లో రెడ్ కలర్ వేసింది. అండ్ పెద్ద రౌండ్లో I mean లీవ్స్లా ఉన్నాయి చూసారు, వాటికేమో ఆరెంజ్ వేసేసింది. అండ్ ఆఫ్టర్ that ఇక్కడ లడ్డూలు ఏంటి మమ్మీ చిన్న ప్లేట్లో చిన్న లడ్డూలు దీపము అని అడిగింది.
చిన్న లడ్డూలు నాన్న, అందుకే చిన్న ఉంది.
చిన్న లడ్డూల్లో చిన్నవే ఉంటాయి కదా, అండ్ చిన్న గిఫ్ట్ బాక్సెస్ ఏంటి మమ్మీ అని అడిగింది. ఫైనలీ ఆ లీవ్స్ అయితే కంప్లీట్ చేసింది. దీపానికి వేస్తానంది. సరే వేయమ్మా అన్న. వేసిన తర్వాత చిన్న చిన్న ఫ్లవర్స్లా వేసాను. సో వాటికి ఎల్లో కలర్ వేస్తానంది. అసలు కలర్ మొత్తం తనే వేస్తా అని చెప్పిందండి, నన్ను కొంచెం కూడా హెల్ప్ చేయనీయలేదు. మంచిగా వాటికి ఎల్లో కలర్ వేసింది. అండ్ మిడిల్ పార్ట్లో కూడా ఇంకేదైనా వేస్తానో ఏమేస్తే బాగుంటుందా అని ఆలోచిస్తుంది. మార్నింగ్ మార్నింగే ఆ డ్రాయింగ్ చూసి thank you mummy అని చెప్పింది. భలే అనిపించిందండి. అండ్ నెక్స్ట్ క్యాండిల్కి I mean దీపానికి కూడా వేసేసింది. అండ్ చిన్న చిన్న స్టార్స్ అండ్ చిన్న చిన్న హార్ట్ సింబల్స్ వేసాను, వాటికి కూడా వేస్తుంది. అండ్ మళ్ళీ పైన హ్యాపీ రక్షాబంధన్ అని కూడా రాశాను, వాటికి కూడా వేస్తా మమ్మీ అని ఒకటే గొడవ. దానికి వేస్తే బాగోదురా అని నేను వింటే కదా మహాతల్లి, అలానో ఎలానో మాన్పించేశాను. ఉన్న చిన్న చిన్న స్టార్స్కి చిన్న చిన్న హార్ట్ సింబల్స్కి వేసేసింది. సో అండ్ ఇక్కడ చేతికి కట్టేయడానికి ఉంటాయి చూసారు, వాటికి కూడా వేసిందండి.
చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత నేను ఒక చిన్న బొమ్మ గీసాను. నిజంగా అసలు డ్రాయింగ్ రాదు నాకు, ఫస్ట్ టైం వేసాను. అండ్ అవి మొత్తం 18 ఉన్నాయంట, రెడ్ కలర్ చిన్న చిన్నవి వేసేవి. అదిగో వేస్తుంది చూడండి అవి. సో లెక్క పెట్టింది, 18 ఉన్నాయి మమ్మీ అని లెక్కపెట్టి చిన్న చిన్నగా వేస్తుంది. అసలు ఎంత బాగా పట్టుకుందో పెన్సిల్, కానీ చాలా టైం తీసుకుందండి పాప కలర్ వేయడానికి. ఎంత టైం అంటే నాకు తెలిసి ఒక 2 అవర్స్ పట్టింది తనకు. ఆ గ్రిప్పింగ్ ఫస్ట్ టైం కదా, చాలా ఇబ్బంది పడింది అనుకోండి. మళ్ళీ చిన్న చిన్న సర్కిల్స్లో కూడా రెడ్ వేస్తా అంటుంది, కానీ ఆ రెడ్ సరిగ్గా పడట్లేదురా అంటే వినదు. మొత్తానికైతే ట్రై చేసింది. నెక్స్ట్ ఈ కలర్ ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదండి.
Thank you for watching.